ఆకాశవాణి విశాఖపట్నం కేంద్రం ప్రసార క్రమాలపై శ్రోతల ఉత్తరాలు, ఈమెయిల్స్, అభిప్రాయ మాలిక లేఖావళికి సాదర స్వాగతం. ముందుగా ఈ వారం అందిన లేఖలు చూద్దాం. ఆకాశవాణి విశాఖపట్నం కేంద్రం వారికి నమస్కారం అంటున్నారు శ్రీకాకుళం జిల్లా చిలకపాలెం గ్రామం నుంచి పందిరి చిన్నారావు గారు. అన్ని కార్యక్రమాలు బాగుంటున్నాయి. ఉదయం 11 గంటలకు వినిపిస్తున్న పాత పాటలు ఇంకా ఒక అరగంట పెంచితే బాగుంటుంది అని నా కోరిక అంటున్నారు. మీ కోరిక ఉన్నతాధికారుల దృష్టికి తీసుకువెళ్ళడం జరుగుతుందండి. మీ అభిప్రాయాన్ని తెలియజేసినందుకు ధన్యవాదాలు. మరొక ఉత్తరం పెద్ద అర్జన్న, పెద్ద పల్లమ్మ, గంగలకుర్రు గ్రామం నుంచి రాస్తున్నారు. ముందుగా స్టేషన్ డైరెక్టర్ గారికి, స్టాఫ్కు మా నమస్కారాలు అంటున్నారు. మీకు కూడా నమస్కారం అండి. జూలై 7వ తేదీన ఉదయం 7:20 పూరి జగన్నాథ స్వామి కథ చాలా బాగుంది. కథ చెప్పిన అమ్మకు ధన్యవాదాలు. అదే రోజు మధ్యాహ్నం 1:30 కథానిక కూడా చాలా బాగుంది. జూన్ 28న ఉదయం 7:20 డాక్టర్ బి జయలక్ష్మి గారి ఇంటర్వ్యూ ఆరోగ్యమే మహాభాగ్యం కార్యక్రమంలో చాలా బాగుంది. స్టాఫ్కు మా ధన్యవాదాలు అంటున్నారు. మీకు కూడా ధన్యవాదాలండి. చక్కగా మా కార్యక్రమాలన్నీ వింటూ మీ అభిప్రాయాన్ని తెలియజేస్తున్నారు. ఈ వారం అందిన మెయిల్స్ చూద్దాం. ఆకాశవాణి విశాఖపట్నం కేంద్రం గౌరవ డైరెక్టర్ గారికి, అలాగే సిబ్బందికి, శ్రోతలకు శుభోదయం అంటున్నారు కొత్తపల్లి శ్రీనివాస్ గారు, పాయకరావుపేట మండలం, అనకాపల్లి జిల్లా నుంచి. శ్రీనివాస్ గారు, మీకు కూడా శుభోదయం అండి. వీరి అభిప్రాయం ఏంటంటే, జూలై నెల 10వ తేదీ బుధవారం ఉదయ సమీరాల్లో భాగంగా చింతన శీర్షికన శ్రీ గూటం స్వామి గారి బౌద్ధ ప్రవచనం చాలా వాస్తవంగా, శాస్త్రీయంగా, అత్యుత్తమ మానవ ప్రవర్తనకు మార్గదర్శనంగా ఉంది. అదే రోజు ఉదయం 7:15 ప్రపంచ జ్యోతి, చారిత్రక పురుషుడు అయిన గౌతమ బుద్ధుని జీవిత చరిత్రను తెలియజేసే నిర్వాణ చారిత్రక నవలా ధారావాహిక అత్యద్భుతంగా ఉంది. రచయిత శ్రీ బండి సత్యనారాయణ గారికి, కూర్పు చేసిన శ్రీ తేతలి దిలీప్ కుమార్ రెడ్డి గారికి, అలాగే పఠనం చేసిన శ్రీ బేతా రామసూర్య ప్రకాశ్రావు గారికి, ఈ ముగ్గురికి మరియు అతి ముఖ్యంగా ఈ ధారావాహికను ప్రసారం చేస్తున్న ఆకాశవాణి విశాఖపట్నం కేంద్రం వారికి మా హృదయపూర్వక బౌద్ధ ధమ్మ వందనాలు. ఇటువంటి వాస్తవ చారిత్రక అంశాలు ప్రజలకు తెలియజేయడం చాలా ముఖ్యమైన కార్యక్రమంగా మేము భావిస్తున్నాం అంటున్నారు. మీకు కూడా ధన్యవాదాలండి. మా కార్యక్రమాలను ఎంతో చక్కగా ఆసక్తిగా వింటూ మీ అభిప్రాయాలను తెలియజేసినందుకు.
ఇక కేవీవి సత్యప్రసాద్ గారు మారేడుపాక నుంచి మెయిల్ని పంపించారు. జూలై 15 సోమవారం నాడు ఎస్ఓఎస్ గ్రామం గురించిన పరిశోధనాత్మక ముఖాముఖి ద్వారా ఎన్నో విషయాలు తెలుసుకున్నాం. పిల్లల ఎడల తల్లులుగా ఉన్న పాత్రలు తీసుకునే శ్రద్ధ, ఆరోగ్య రక్షణ, ఆహార విషయంలో జాగ్రత్తలు, ముఖ్యంగా ప్రేమాభిమానాలు పంచుతూ బయటవారు వచ్చి ఫోటోలు తీసుకుని పంచే పళ్ళు, బిస్కెట్లు అనుమతించకపోవడం సరైనదే. దానిని నేను సమర్థిస్తున్నాను. వరుసలతో పిలుచుకుంటూ కుటుంబ వాతావరణంలో నెలకొనే ఇటువంటి మంచి కార్యక్రమాలను ప్రసారం చేసే విశాఖపట్నం ఆకాశవాణికి నిరంతర అభినందనమాల ఎప్పుడూ వేయాల్సిందే. అలాగే డబ్బును చూస్తే బుద్ధులు మారతాయి అని 100 నోటు నాటిక చాటి చెప్పింది. కాకరపర్తి ఏవి రామారావు గార్ల గొంతు విని చాలా ఆనందించాం. అయితే విశాఖపట్నంలోనే పదవీ విరమణ పొందిన మా గురుతుల్యులు ఏబి ఆనంద్ గారు నటించిన నాటికలు కూడా ప్రసారం చేయండి అంటున్నారు కేవీవి సత్యప్రసాద్ గారు మారేడుబాక నుంచి. సత్యప్రసాద్ గారు, మా ఉన్నతాధికారులు మీరు సూచించిన విషయాన్ని తప్పక పరిశీలిస్తారండి. ఇక చివరిగా మరొక మెయిల్. సీరాపు వసుంధర, చార్వాక్, శిరీష, ఆమజూర్ శ్యామ్ శౌర్య, శంకర్రావు, సీరాపు శ్రీనివాసరావు, శృంగవరపుకోట గ్రామం నుంచి పంపిస్తున్నారు. ఆకాశవాణి విశాఖపట్నం కేంద్రం స్టేషన్ డైరెక్టర్ గారికి నమస్కారం. జూలై 18వ తేదీన ఉదయ సమీరాలు కార్యక్రమంలో మీరు ప్రసారం చేసిన 100 నోటు నాటిక చాలా బాగుంది. నటీనటులు తమ పాత్రలకు జీవం పోశారు. రచయిత గారికి, అలాగే శ్రీ కాకరపర్తి సత్యనారాయణమూర్తి గారికి, శ్రీ ఏవి రామారావు గారికి మా అభినందనలు అంటున్నారు. మీకు కూడా ధన్యవాదాలండి మీ అభిప్రాయాన్ని తెలియజేసినందుకు. ఈనాటి లేఖావళికి ఉత్తరాలు, ఈమెయిల్స్ పంపిన శ్రోతలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. విశాఖపట్నం ఆకాశవాణి కేంద్ర ప్రసారాలను ఇప్పుడు న్యూస్ ఆన్ ఎయిర్ యాప్ ద్వారా కూడా వినవచ్చు. మీ మొబైల్లో న్యూస్ ఆన్ ఎయిర్ యాప్ను ఇన్స్టాల్ చేసుకోవడం ద్వారా దేశంలోని వివిధ ఆకాశవాణి కేంద్ర ప్రసారాలను నిరంతరం ఆస్వాదించే వీలును కల్పిస్తోంది ప్రసార భారతి. విశాఖపట్నం ఆకాశవాణి కేంద్రం విజ్ఞాన వినోదాలు మేళవించి శ్రోతల అభిరుచికి తగినట్లుగా వైవిధ్యమైన అంశాలతో నిత్యనూతనంగా కార్యక్రమాలను రూపొందించి ప్రసారం చేస్తోంది. మా కార్యక్రమాలను ఎప్పటిలాగానే ఎంతో ఆసక్తిగా వింటూ మీ అభిప్రాయాలను తప్పక మాకు తెలియపరుస్తూ ఉంటారని ఆశిస్తున్నాం. మా చిరునామా లేఖావళి, care of station director, Akashvani, Siripuram, Visakhapatnam 530003. చిరునామా మరొకసారి: లేఖావళి, care of station director, Akashvani, Siripuram, Visakhapatnam 530003. మా మెయిల్ ఐడి అన్ని చిన్న అక్షరాల్లో airpcvsp@gmail.com. Mail ID మరొకసారి airpcvsp@gmail.com. ఈనాటి లేఖావళి కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తూ వచ్చే వారం లేఖావళిలో కలుసుకునేంత వరకు సెలవు మరి. నమస్కారం.